ముందు ఐ థింక్ ఈరోజు ఈ ఈవెంట్ సెలబ్రేట్ చేసుకున్నా మనం నేను దేశంలో జరుగుతున్న సిచ్యువేషన్స్ గురించి కూడా ఒకసారి మాట్లాడుకొని స్టార్ట్ చేయాలి ఈ ఆపరేషన్ సింధూర్ అనేది తర్వాత వాట్ ఫాలోడ్ అన్నది ఐ థింక్ ఈరోజే ఎవరితో మన టీం అందరితో మాట్లాడుతూ పర్లేదా ఈరోజు సక్సెస్ ఈవెంట్ కొంచెం సిచ్యువేషన్ సెన్సిటివ్గా ఉంది కదా అని అడిగినప్పుడు నాకు ఇమీడియట్గా అనిపించింది ఏంటంటే ఇలాంటి అంటే వాళ్ళు సెన్ సిచ్యువేషన్ సెన్సిటివ్ ఉండటం అంటే అవతల వాళ్ళు మనతో ఏదో మనకు ఒక ఈ ప్రాబ్లం క్రియేట్ చేయాలని ట్రై చేశారు ఆ ట్రై చేసిన దానికి మన వాళ్ళు మన ఇండియన్ ఆర్మీ చాలా పద్ధతిగా ఫోకస్డ్గా డిగ్నిఫైడ్గా వాళ్ళకి తిరిగి ఇచ్చింది కదా అదొక అంటే వాళ్ళు చేసిన ఒక వల్ల ఒక సౌత్ ఒక ఇండియాలో ఒక పార్ట్లో ఒక సినిమా సక్సెస్ ఈవెంట్ క్యాన్సిల్ అయిందన్న సాటిస్ఫాక్షన్ కూడా వాళ్ళకి ఇవ్వకూడదు మనం మా అంటే అసలు ఏమీ టచ్ చేయలేకపోయారు అన్నది కూడా ఒక స్టేట్మెంట్ పాస్ చేయాల్సిన బాధ్యత కూడా మనందరికీ ఉంది టీమ్గా లెట్స్ డూ లెట్స్ సెలబ్రేట్ లెట్స్ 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 ఆర్ సెల్యూట్ టు ద ఇండియన్ ఆర్మీ ఇండియన్ నేవీ అండ్ యానో నో అందరికీ ఆ ఫ్రంట్ లైన్స్లో ఉండి ఫైట్ చేస్తున్న వాళ్ళందరికీ మనం మన ట్రిబ్యూట్ మనం రెస్పెక్ట్ పే చేసుకుందాం అండ్ దిట్స్ ఆల్సో బ్రహ్మాండమైన ఒక ఆపర్చునిటీ అని చెప్పి ఈరోజు ఈవెంట్ న్యాజిటీస్గా ప్లాన్ చేయడం జరిగింది ముందు ప్లాన్ ప్రకారమే సో టూ ఆర్మ్డ్ ఫోర్సెస్లో ఉన్న అందరికీ కూడా మా నా తరఫు నుంచి టీం తరఫు నుంచి ఇట్స్ అ బిగ్ బిగ్ సెల్యూట్ థ్యాంక్ యూ సో మచ్ మీరు ఉన్నారు కాబట్టి మేము బయట అసలు ఇక్కడికి వస్తున్న చోట ఏది అన్ని పనులు సాఫీగా జరిగిపోతున్నాయి అసలు ఇక్కడ మనం అప్పుడప్పుడు వింటుంటాం ఆ దేశంలో యుద్ధం ఈ దేశంలో యుద్ధం అని అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయో అప్పుడప్పుడు వీడియోలు చూస్తుంటాం మన దేశం అంతా యాజ్ ఇట్ ఈజ్గా ఫంక్షన్ అవుతుందంటే దానికి కారణం ఇండియన్ ఆర్మీ అండ్ వాళ్ళందరికీ మన సైడ్ నుంచి బిగ్ సెల్యూట్ అండ్ హిటరీ విషయానికి వచ్చేస్తే హిట్ త్రీ సక్సెస్ అవుతుందని నమ్మాను ఫస్ట్ నుంచి కానీ ఈ రేంజ్లో ఇంత బ్రహ్మద్రథం పడతారు రిలీజ్ రోజు ఇంత ఇంత పెద్ద సక్సెస్ చేస్తారు అని నేను నేను ఊహించినప్పుడు ఊహించలేదు అండ్ అలాంటి ఒక రెస్పాన్స్ ఆ థియేటర్ వీడియోస్ కానీ ఆ క్లిప్స్ కానీ చూస్తుంటే దాన్ని ఒక థ్రిల్లర్ని ఒక క్రైమ్ క్రైమ్ థ్రిల్లర్ని ఒక బిగ్ కమర్షియల్ మాస్ సినిమా లాగా సెలబ్రేట్ చేసుకుంటుంటే చాలా చాలా సంతోషంగా అనిపించింది సో ప్రేక్షకులకి అండ్ మీడియా మిత్రులందరికీ ఒక్కసారి కలిసి స్పెషల్గా థ్యాంక్స్ చెప్పాలనుకున్నాను అండ్ అందుకే ఈరోజు ఇక్కడ ఉన్నాం ఈరోజు ఇక్కడ మా బావ కూడా వచ్చారు ఫస్ట్ టైం నాకు హీస్ మై ఫస్ట్ ఆడియన్స్ జనరల్గా సినిమా యూఎస్లో ఉండి ఎర్లియస్ట్ షో చూస్తారు బట్ ఈరోజు ఈవెంట్కి కూడా వచ్చారు సో దా దట్స్ వన్ మోర్ స్పెషల్ థింగ్ అబౌట్ టు డేస్ ఈవెంట్ అండ్ బిఫోర్ ఐ హ్యావ్ టు థ్యాంక్ మై టీమ్ నేను ఎప్పటికప్పుడు ప్రతిసారి నెక్స్ట్ ఈవెంట్ నెక్స్ట్ ఈవెంట్ అంటూనే వస్తున్నాను రోజు ఇది సక్సెస్ ఈవెంట్ ఇది పది రోజులు అయిన తర్వాత ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ తర్వాత చేసుకున్న ఈవెంట్ ఇప్పుడు కూడా నేను చెప్పకపోతే బాగుండదు సో సో నా సినిమాలో యాక్ట్ చేసిన యాక్టర్స్ అందరికీ అండ్ వాళ్ళకి పేరు పేరున థ్యాంక్ యూ సో మచ్ పావని అండ్ అభిలాష్ అందరూ మీరు చిన్న చిన్న రోల్స్ అయినా సరే చేశారు అమిత్ అందరు కూడా అండ్ సూర్య థ్యాంక్ యూ సో మచ్ అండ్ వాళ్ళు మంచి స్క్రిప్ట్లో ఎప్పుడైనా సరే ఒక చిన్న రోల్ అయినా సరే షైన్ అవుతుంది అంటానికి ఎగ్జాంపుల్ ఎందుకంటే అండ్ ఇట్స్ అ వెల్క్ రిటర్న్ క్యారెక్టర్ అండ్ దె ఆర్ గుడ్ పర్ఫార్మర్స్ లైక్ దమ్ దే కెన్ మేక్ ఇట్ వర్క్ ఈవెన్ విత్ ఇన్ టూ లైన్స్ త్రీ లైన్స్ డైలాగ్ ఉన్నా సరే యూ కెన్ మేక్ ఇట్ వర్క్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఆల్ ఆఫ్ యూ టుగెదర్ మీరందరూ సీనియర్స్ యాక్చువల్ నేను పావు నేను ఫస్ట్ డే షూట్లో కలిసినప్పుడు నేను అన్న బ్లెస్ట్ కూడా అన్నాను నేను ఏంటంటే మన మీరు సీనియర్స్ నేను జూనియర్ని సెట్కి వస్తున్నాను మీరు సీనియర్స్ కావాలంటే ర్యాక్ చేయొచ్చని ఎందుకంటే దే బీన్ పార్ట్ ఆఫ్ యూనో హిట్ వరల్డ్ ఫ్రమ్ బిఫోర్ అండ్ ఐ హ్యాడ్ సచ్ ఎ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ వర్కింగ్ విత్ ఆల్ ఆఫ్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ మా టెక్నీషియన్స్ అందరికీ థ్యాంక్స్ చెప్పాలి మా పోస్టర్ డిజైనర్ అరుణ్తో స్టార్ట్ చేయాలి ఎందుకంటే హీఈస్ బీన్ బ్రిలియంట్ ప్రతి పోస్టర్ కూడా ఐ థింక్ సినిమా మీద ఒక ఎక్స్పెక్టేషన్ ఇంక్రీజ్ చేసింది అండ్ మా కొరియోగ్రాఫర్ రఘు అండ్ మా మా ఆర్ట్ డైరెక్టర్ సార్ ఇది ఎంత కష్టమో నాకు తెలుసు ఇలాంటి ఒక సెటప్ని డిజైన్ చేయటం కానీ ఇలాంటి ఒక సినిమాకి పని చేయటం ఇది నార్మల్ రెగ్యులర్ సినిమాల్లో లాగా మనం పాటలప్పుడు సెట్ చేసేసి లేదంటే ఆల్రెడీ ఉన్న సెట్స్లోకి వెళ్ళి షూట్ చేసుకునే సినిమా కాదు చాలా కష్టమైనది ఆయన వీళ్ళు ముందు ఆ బర్మీస్ ప్యాలెస్కి ఆప్షన్గా రెండు మూడు రకాల సెట్స్ అని అనుకున్నారు డిఫరెంట్ డిఫరెంట్ అసలు ఎలా ఉండాలి లాజికల్ కానీ తీసుకొచ్చి నాకు షూట్లో ఉన్నప్పుడు పెద్ద మినియేచర్ ఒక దానికి ఒక టెంట్ వేసి దానికి దాంట్లో ఒక మినియేచర్ పెట్టి చూపించేవాళ్ళు ఇది ఇది ప్లాన్ ఇది పాయింట్ ఏ ఇది పాయింట్ బి అని ప్రతిసారి ఏదో ఒక డౌట్లతో వెనక్కి వెళ్ళే వాళ్ళం ఇది కాదేమో అనిపిస్తుంది అది ఇది అని చెప్పి ఎన్నిసార్లు అన్నా సరే ఒక పేషెంట్స్తో మళ్ళీ ఒక కొత్త ఐడియాని క్రాక్ చేసి ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా నిజంగానే నాకు తెలిసి అరుణాచల్ ప్రదేశ్లో అడవుల పాక్కి వెళ్ళిన వాళ్ళు ఈ బర్మీస్ ప్యాలెస్ ఎక్కడ ఉందని అడుగుతారు టూరిజం కోసం బట్ అది అక్కడక్కడా లేదు హైదరాబాద్లో ఉంది అది మా సెట్ అది అండ్ యూ మేడ్ ఇట్ పాసిబుల్ థ్యాంక్ యూ సార్ అండ్ అండ్ మా ఎడిటర్ కార్తీక్ శ్రమ సరిపోతారు కూడా చేశారు ఇప్పుడు కోర్టుకి చేశారు సో ఒక చిన్న ఆ సక్సెస్ స్ట్రీక్ కంటిన్యూ అవుతుంది హిట్ త్రీతో కూడా హిట్ త్రీ లాంటి సినిమాని ఎడిట్ చేయడం చాలా కష్టం అండ్ ఆయన ఎడిట్ అ ఫ్యాంటాస్టిక్ జాబ్ అండ్ సాను సార్ ఈజ్ మై ఫేవరెట్ ఆయన ఆయన నా ఫిలిమ్సే చేశారు తెలుగులో అండ్ వేరే ఫిల్మ్స్ ఏం చేయలేదు వేరే ఏం చేయకూడదని కూడా కోరుకుంటున్నాను నేను నా ఫిల్మ్స్తోనే బిజీగా ఉండాలని కోరుకుంటున్నాను ఐ ఐ లవ్ యూ సాను సార్ అండ్ ఆయన ఇట్స్ ఎ గ్రేట్ గ్రేట్ టూల్ ఫర్ ఎనీ ఫిల్మ్ మేకర్ కథ చెప్పటానికి అంటే ఊరికి ఒక ఫ్రేమ్ అందంగా ఉండడానికి కాదు కథ చెప్పటానికి చాలా ఒక పెద్ద బలం సాను సార్ అండ్ ఆయన మాది నాలుగో సినిమా అన్ని సినిమాలు ఇట్టే ఇదే నలభై సినిమాలు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ మికీ జే మేయర్ మిక్కీ మిక్కీ ఎంత కష్టపడ్డాడో నాకు తెలిసి ఈ సినిమా నాకు జనరల్గా నేను శైలేష్కి మిక్కీని సజెస్ట్ చేసినప్పుడు నా థాట్ ఏంటంటే ఒక థ్రిల్లర్ సినిమాకి ఒక థ్రిల్లర్ సినిమాకి మ్యూజిక్ బాగా కొడతాడు అనే మ్యూజిక్ డైరెక్టర్ని పెట్టినప్పుడు అతను ఇంతకుముందు థ్రిల్లర్ సినిమాలు కొట్టిన ఒక టోనే కొడతాడు కాబట్టి ఒక కొత్తదనం ఉండదేమో ఎవరైనా సరే అన్ఎక్స్పెక్టెడ్గా అంటే ఈ తను థ్రిల్లర్ చేయగలడా అనుకున్న ఒక మ్యూజిక్ డైరెక్టర్ని తీసుకొస్తే సినిమాకి ఒక కొత్త టోన్ వస్తుందని నేను నమ్మి మిక్కిని సజెస్ట్ చేయడం జరిగింది అది ఈ అది ఈరోజు నిజం అవటం నాకు చాలా సంతోషంగా ఉంది మిక్కి నిజంగా చాలా కష్టపడ్డాడు ఇక్కడికి వచ్చి ఆల్మోస్ట్ నిద్ర లేకుండా ఒంట్లో బాగోలేకపోయినా సరే డే అండ్ నైట్ పనిచేసి మీరు చూసిన ఆ స్కోర్ని డెలివరీ చేశాడు మీకు ఒక జస్ట్ థ్రిల్లర్ మాత్రమే కాదు ఇది ఒక బిగ్ సినిమా ఒక ఒక కమర్షియల్ ఎక్స్పీరియన్స్ ఒక ఒక మెయిన్ స్ట్రీమ్ మాస్ ఎక్స్పీరియన్స్ మీకు థియేటర్లో రావడానికి మిక్కి ఒక కారణం ఆ మూమెంట్స్ని అలా ఎలివేట్ చేయగలిగాడు సో థ్యాంక్ యూ సో మచ్ మిక్కి అండ్ అండ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరికీ స్పెషల్ థ్యాంక్ యూ బాయ్స్ మీరందరూ లేకపోతే మనోడు సగం కూడా డెలివరీ చేసేవాడు కదా చాలా కష్టపడి మంచి టీమ్ని సెలెక్ట్ చేసుకున్నాడు ఐ థింక్ మీరందరూ ఒక బిగ్ స్ట్రెంగ్త్ ఫర్ హిమ్ అండ్ ఆల్ ది వెరీ బెస్ట్ మీరందరూ త్వరలో డైరెక్టర్స్ అవ్వాలి కనీసం మీలో సగం మంది వాల్ పోస్టర్లో అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ ఇక్కడ శేషగిరి గారు అంకుల్ హ్యాపీ బర్త్డే అండ్ మీరు ఈరోజు రావటం ఐ థింక్ ఇట్స్ అ వెరీ వెరీ స్పెషల్ మూమెంట్ ఫర్ శైలేష్ తనకే కాదు మా అందరికి కూడా థ్యాంక్ యూ సో మచ్ ఆయన నాతో పాటు ఎంసీఏలో పనిచేశారు లిటరలీ తన ఆయన ఎంత హౌ మచ్ హీ గివ్స్ టు ద టీమ్ హీ వర్క్స్ అన్నది నేను చూశాను నా కలరా నా వరంగల్లో నేను రోడ్డు మీద పరిగెడుతుంటే ఎంసీఏ కోసం నా మీద ఒక్కళ్ళు కూడా చేయకుండా చూసుకున్నది శేషగిరి గారు అంటే వన్ మ్యాన్ ఆర్మీ ఆయన ఆయనలో ఆయన ఆయనలో ఇంకా సగమే పెడుతున్నాడు ఎఫర్ట్ ఇష్యూ ఫుల్ బెట్ కలిగాడంటే ఆయనలాగా ఎక్కడికో కోహ్లిపోతాడని నేను నమ్ముతున్నా అండ్ సురేన్ సురేన్ ఫర్ మిక్సింగ్ నాకు వన్ ఆఫ్ మై నా సినిమాలన్నిటికీ సురేనే పనిచేస్తాడు తనకున్న ఒక అండర్స్టాండింగ్ ఆఫ్ అ థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ ఇస్ అమేజింగ్ అండ్ ఈ సినిమా కూడా హిట్ త్రీ కూడా అటువైపు రెట్రో చేస్తున్నాడు ఇక్కడ వైపు హిట్ త్రీ చేస్తున్నాడు పొద్దున పూట ఏమో చెన్నై వెళ్తున్నాడు రాత్రిపోట ఏమో ఇక్కడికి వచ్చి పని అలా ఒక రాక్షసుర్లాగా పనిచేసి అటువంటి ఒక క్వాలిటీని డెలివర్ చేస్తాడు సో సూరేన్కి బిగ్ థ్యాంక్ యూ అండ్ లీ లీ అండ్ లీ సతీష్ అండ్ లీ ఇద్దరు ఫైట్ మాస్టర్లు అండ్ ప్యాలెస్లో జరిగిన ఫైట్ అంతా లీ ప్లాన్ చేశాడు లీతో పాటు ఫెడే అని కూడా ఉండేవాడు వాళ్ళిద్దరూ ఆర్ ఫ్యాంటాస్టిక్ టీమ్ అండ్ మీరు చాలాసార్లు తెలుగు సినిమాల్లో మీరు లే ఎప్పుడు చూడని ఒక గ్రామర్ చూశారు ఫైట్స్ విషయంలో చాలా బాక్సింగ్ వాడే మేము బాక్సింగ్ చాలా మన జనరల్గా మనం టెక్నిక్ వాడి కరెక్ట్గా స్టాండ్స్ ఎలా ఉండాలి రిథమ్ ఎలా ఉండాలి ప్యాటర్న్ ఎలా ఉండాలి అని కరెక్ట్గా ఆ పంచ్లో ఉన్న పవర్ తీసుకోగలిగిన దాన్ని అర్థం చేసుకోగలిగిన ఫైట్ మాస్టర్స్ మనకు చాలా తక్కువ లీ రావటం వల్ల ఏంటంటే ఒక ఒక బాక్సింగ్ని హైలైట్ చేసి ఆ బాక్సింగ్ని అలాంటి ఒక మేసికర్ లాంటి ఎపిసోడ్లో చాలా ఎఫిషియెంట్గా వాడగలిగాం అదొకటే కాదు ఐ థింక్ చాలా ఎలిమెంట్ చాలా క్రియేటివ్గా టెక్నికల్గా ఆఫ్టర్ వర్కింగ్ విత్ లీ ఐ థింక్ ఆఫ్టర్ దీస్ మెనీ ఫిల్మ్స్ దీస్ మెనీ ఇయర్స్ దేస్ సో మచ్ ఐ హెవ్ లెన్డ్ ఇన్ అండర్స్టాండింగ్